Hi friends, Chilkur temple దగ్గరలో ఉన్న డ్రీమ్ వ్యాలీ అనే రిసార్ట్కి అయితే మేము మ్యారేజ్కి వచ్చామండి. ఇక్కడైతే జబర్దస్త్ టీం మెంబర్స్ని మీట్ అయ్యాం. అలాగే నా సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది కలిశారు. చాలా హ్యాపీగా ఈ ఫంక్షన్లో మేమందరం ఎంజాయ్ చేసాం. మరి మీరు కూడా ఎంజాయ్ చేసేయండి మరి చూసి. ఇప్పుడైతే రిసెప్షన్ జరుగుతుంది. మ్యారేజ్ అయితే తెల్లవారుజామున, మేమైతే అప్పటి వరకు ఉండలేదు.
సార్ కిషోర్ సార్ ఒకసారి అందరు గట్టిగా చెప్పండి ప్లీజ్. ఏమండి, ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది విజయం అనేది. ఇక్కడ ఆనందంగా ఉండే ప్రతి ఒక్కరు ఎవరైనా సరే బాధపడదు ప్లీజ్, దయచేసి మొహమాట పడద్దండి. లైఫ్లో డేస్ గడుస్తున్నాయంటే మెమరీస్ని ఎంత పెంచుకున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఓకేనా సార్? Thank you. దయచేసి సార్ అంటేనే పాట పాడుతున్నారు. ఒకసారి యాజ్ ఏ ప్రొఫెషన్ ఏంటి సార్? Your ముందుగానే అది క్యాచ్ చేయగలిగారు. ఒకసారి కిషోర్ సార్ గట్టిగా చెప్పట్లండి. సార్ ఒక అద్భుతమైన హిందీ సాంగ్ పాడిపోతున్నారు, ప్లీజ్ సార్.
ఈ సార్ అయితే మంచి హిందీ సాంగ్ అయితే పాడేశారు. చాలా చాలా బాగా నచ్చింది అందరికీ.
అప్పలనాయుడు దాదాగిరికి వచ్చిన, దౌర్జన్యానికి వచ్చిన, గూండాయిజంతో వచ్చిన, గ్రూపులు కట్టుకొని వచ్చిన, రాజకీయంతో వచ్చిన, రౌడీయిజంతో వచ్చిన, పూటుకో సేవ లెక్కన పోటుకు బలవుతాయి. తీరంలో కెరటాలు ఎరుపు రంగు పూసుకొని పోటెత్తుతాయి. ఇలా కూడా చెప్పొచ్చండి. దట్స్ నచ్చితే ఒకసారి గట్టిగా చెప్పండి ప్లీజ్. ఈ మధ్య సంక్రాంతి మూవీ ఎంతమంది చూసారండి? సంక్రాంతి సంక్రాంతి ఎస్ సంక్రాంతి మూవీలో వీటీవీ గణేష్ అని తమిళ యాక్టర్, అతనికి కూడా మంచి పేరు వచ్చింది. ఆయన ఇక్కడికి వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుందో చెప్తాను. చాలా మంది వచ్చారు, చాలా టాలెంటెడ్గా ఉన్నారు, వాస్తవం చెప్తున్నాను. అవునా కాదా? మనం కార్యక్రమంలో పాలు పంచుకున్నామంటే మన మార్కు చూపించాలి. ఏం మార్కు తెలుసు కదా. నూతన వధూవరులకి బ్లెస్సింగ్స్ తెలియజేస్తూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం ప్లీజ్. అందరూ గట్టిగా చప్పట్లు. ఏంటి సార్తో డాన్స్ చేపియాలా? చేపిద్దాం, పర్వాలేదు. వారు నిన్నటి నుంచి ప్రాక్టీస్ చేశారు ఇద్దరు, వారితో డాన్స్ కూడా చేపిద్దాం. ఓకేనా సార్? పర్వాలేదు, నైట్ ప్రాక్టీస్ చేసిందే చేయండి, ఓకేనా? పగలు ప్రాక్టీస్ చేసింది వద్దు, నైట్ ప్రాక్టీస్ చేసిందే చేద్దాం.
పెళ్లి పెద్దలతో డ్యాన్స్ వేయించాలని చూస్తున్నారు.
Thank you sir, thank you. ఇలా చెప్పొచ్చండి. Kishore sir ready sir? Happy ఉంటుందని నేను చెప్తాను. అసలు సార్ ఒక పాట పాడతాను సార్. శేఖర్ సార్ ఒక పాట పాడతాను, నేను పాడండి. మేడాన్ని డెడికేట్ చేస్తూ పాడండి. మేడాన్ని మేడం మీద ఉన్న ప్రేమను డెడికేట్ చేస్తూ పాడతాను. మీరు పాడితే తర్వాత మిగతా వాళ్ళు పాడిస్తారు. శేఖర్ సార్ ప్లీజ్, మీరు పాడితే ఇది మెమరబుల్ ఉంటుంది, లైఫ్ లాంగ్.
మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము, ఇది కళ్యాణం కమనీయం జీవితం. ఓ మాటే మంత్రము, మనసే బంధము. Thank you.
Sir, మీరు నిజంగా సార్ గొంతు చాలా బాగుంది కదండి. మరొకసారి గట్టిగా చెప్పండి సార్, చాలా బాగుంది గొంతు. All the very best sir, thank you.
నిజంగా ఈ అన్నయ్య గారు పాడిన పాట బాగుంది కదా, వాయిస్ కూడా బాగుంది. ఇప్పుడైతే అంకుల్ గారు పాట పాడేస్తున్నారు, చూసేయండి.
ओ मेरे सपनों की रानी कब आएगी तू, आगे जिंदगानी कब आएगी तू, चलिया तू।
ఇప్పుడు ఇంకో బ్రదర్ అయితే పాడుతున్నారు, చాలా చాలా బాగా పాడారు. ఇక్కడైతే నేను క్లియర్గా వీడియో తీసాను, స్కిప్ చేయకుండా చూడండి.
ఇంటి కార్యక్రమాలు కూడా మొహమాట పడితే కరెక్ట్ కాదండి, దయచేసి మొహమాట పడకండి. ఆ లక్ష్మణ్ కొండే కదా, నేను ఎంత బాగా పాడిందో పెళ్లిలో అని ఇంటికి పోయి చెప్పుకునేలా ఉండాలి, అవునా కదా? Yes sir, please. ఎదుట నిలిచింది చూడు జలతారు వెన్నెలేమో, ఎదను తడిమింది చూడు చిరుకంటి చిన్నదేమో, మై మరచిపోయా మాయలో, వరం లాంటి శాపమేదో సొంతమైందిలా ఎదుట నిలిచింది చూడు, నిన్నే చేరుకోలేక ఎటెళ్ళిందో రాలేక వినేవారు లేక.
ఈ సాంగ్ ఎన్నిసార్లు విన్నా వినాలనిపిస్తూనే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ సాంగ్ ఏ మూవీలోదో కామెంట్ చేయండి. మంచిగా సాంగ్ వింటుంటే వీరు పక్క నుంచి రాగాలు తీస్తున్నాడు.
జానకి కబా ఏం చెప్పాలనుకున్నావు సూటిగా చెప్పు అంటే, అదే కృష్ణ గారు అయితే కొంత డౌన్ మాట్లాడతాడు. ఏం మాట్లాడుతున్నా గీత, మన్నులు అడిగానా, మాణిక్యాలు అడిగాను, ఓ మిరకాయ బజ్జి అడిగాను, ఆ మాత్రం దానికే రాద్ధాంతం చేస్తా అంటే, అదే ప్రకాష్ రాజ్ గారు అయితే కాస్త అయిపించాడు. ఏ భద్రే నంద నందగానే మోసం చేయాలని చూస్తాను, ఏ సంగమండి, నేను మోనార్కుని, నన్ను ఎవరు మోసం చేయలేరు. ముఖ్యంగా నూతన వధువరులు వేదిక వద్దకు విచ్చేస్తున్నారండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో వారికి సాదరంగా స్వాగతం సుస్వాగతం తెలియజేద్దాం. గట్టిగా చప్పట్లు, ఎవరిబడి క్లాప్స్. గోవర్ధన లక్ష్మి అభినయ్ గారు మరియు నవీన్ కుమార్ గారికి వివాహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వేదిక మీద.
జోడీ బాగున్నారు కదా ఫ్రెండ్స్. పెళ్లి మండపం కోసం ఇవన్నీ రెడీగా పెట్టారు. ఇంకా పెళ్లి మండపం అయితే డెకరేషన్ కాలేదు, ఇంకా టైం అయితే ఉంది కదా మరి, అందుకోసం కొన్ని కొంచెం కొంచెం అయితే రెడీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ గార్డెన్ అంతా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. మంచి మంచి చెట్లన్నీ నాటారు. రోజ్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి రోజెస్ అయితే.
మరొకసారి మీరు కూడా గట్టిగా చప్పట్లతో ఎవరిబడి క్లాప్స్. Thank you అండి, thank you, thank you so much. మరి ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి జబర్దస్త్ టీం నుంచి Panch Prasad, Abhiram and Phani and K Paul Ramu ఇచ్చేసారు. అదేవిధంగా పాడుతా తీయగా నుంచి లాస్య అండ్ గౌతమ్ గారు ఇచ్చేసారు. స్పెషల్గా యాంకరింగ్ చేయడానికి సింధు గారు ఇచ్చేసారు. ప్లీజ్ thank you అండి. ముందుగా ఒక అద్భుతమైన సాంగ్తో ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుందాం. Over to singers please.
Thank you Ramanna, thank you so much.
కావాల్సింది, ఎందుకంటే మగవాళ్ళు ఎప్పుడు కూడా సీరియల్స్ అనేది చూడరు కాబట్టి, నేను తెలియదు కాబట్టి లేడీస్ కూడా ఈ మధ్య సీరియల్స్ చూడటం మానేశారు. I know కదా, ఎందుకలా? ఎందుకు? ఆ నెక్స్ట్ ఏ ఏమి సర్ప్రైజ్ అండ్ టెన్షన్ వచ్చా? అవునా?
నా గురించే చెప్తున్నట్లు అనిపించింది నాకైతే.
ఓకే,
నేను అసలు సీరియల్స్ చూడను కదా, వీళ్ళని కూడా అందుకే గుర్తుపట్టలేదు నేను. పాపం వీళ్ళతో సెల్ఫీ కూడా దిగలేదు.
దేవుడితో స్టార్ట్ చేయాలి కాబట్టి మన విఘ్నేశ్వరుడితో ఈ యొక్క సాంగ్ అయితే స్టార్ట్ చేసిన తర్వాత మన ఈవెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. రెడీయా సింగర్స్?
చేసిన వారు కూడా కూర్చోవలసి మనం చేసుకుంటాం సార్. అదేవిధంగా డాన్స్ ఎవరైనా చేసి కూడా డాన్స్ చేయొచ్చు. कोई भी डांस करने के लिए इंटरेस्ट है तो इधर आके डांस कर सकता. Okay, thank you.
ఇది అర్థమైంది కదా, ఇది అర్థమైంది కదా. నువ్వు వెళ్ళే లోపు నేను తెలుగు నేర్పించేస్తాను నీకు. Okay okay.
Check check one.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి. గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. గజేశానాయ పాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
చూడు చూడిటు సూపర్. నేను మా అమ్మాయి కలిపి కొన్ని వీడియోస్ అయితే దిగాం. ఈ ప్లేస్లో డిన్నర్కి ఏర్పాట్లు అయితే చేశారు. సంక్రాంతికి ముందే ఇక్కడ మేమైతే చలిమంటలు కాగేస్తున్నాం. పెళ్లి కొడుకు గారు వచ్చిన పెద్దలతో ముచ్చట్లు పెట్టారు. ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బొబ్బట్లు, jalebi, ice creams, gulab jamuns, fruit salads, అలాగే ఇంకా చాలా చాలా స్పైసీ కర్రీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. బిర్యానీ, పులిహోర, అలాగే ఫ్రైడ్ రైస్, గ్రీన్ రైస్, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి చెప్పుకుంటూ పోతే. జబర్దస్త్ టీం వాళ్ళు కూడా మమ్మల్ని చాలా ఆప్యాయంగా పలకరించారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ సింబల్ యాక్టివేషన్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. జబర్దస్త్ టీంలో మీ ఫేవరెట్ ఆర్టిస్ట్ ఎవరు నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends, next వీడియోలో కలుద్దాం.